Evening six also.
ప్రతినిధులకి, గౌరవ డెడికేటెడ్ కమిషన్ చైర్మన్ గారికి, అట్లానే సెక్రటరీ గారికి, కలెక్టర్ గారికి.
విచ్చేసిన గౌరవ కమిషనర్ గారికి, శ్రీ బుసాని వెంకటేశ్వరరావు గారికి స్వాగతం చెప్తున్నాను. మీ అందరికీ తెలుసు, మన ప్రభుత్వం ఈ మధ్యన మన బీసీ రిజర్వేషన్స్ పైన స్టడీ చేయడానికి డెడికేషన్ డెడికేటెడ్ కమిషన్ని ఏర్పాటు చేయడం జరిగింది. కమిషనర్ గారు ఈ సందర్భంగా చాలా జిల్లాలలో మన బీసీ సంఘాలతో సమావేశాలు నిర్వహిస్తూ వారి అభిప్రాయాలు తీసుకోవడం అనేది చేస్తూ ఉన్నారు. దానిలో భాగంగా ఈరోజు మహబూబ్ నగర్ జిల్లాలో మన కమిషన్ పబ్లిక్ హియరింగ్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది.
అమెరికాలో కానీ అది కానీ ఈరోజు ప్రెషర్ కుక్కర్స్ స్టెయిన్లెస్ స్టీల్స్ కంటే మట్టితోటి చేసింది డబల్ కాస్ట్ ఉంది. ఈ నాలుగు వేలు ఉంది, ఎనిమిది వేలు ఉంది. అది ఎందుకంటే మోస్ట్ హైజీన్, తర్వాత ఫుడ్ కూడా బాగా ప్రిపరేషన్ ఉంటుందండి. మీరు ఏదైనా ఈ గో టు సూపర్ మార్కెట్, అక్కడ దీని much more costly than the stainless steel. కానీ అట్లాంటి క్వాలిటీ మనం ప్రొడ్యూస్ చేస్తే డెఫినెట్గా మార్కెట్ ఉంది.
హండ్రెడ్ పర్సెంట్ చేయగలుగుతాం సార్. ఇప్పుడు మనం అమ్మేటువంటి
పర్సెంట్ వరకు మనం బీసీలు ఉన్నారు సార్. గ్రామాల స్థాయికి వచ్చేసరికి కొన్ని ఊర్ల భుజాలు ఎక్కువ ఉంటారు, కొన్ని ఊర్ల మున్నూరు కాపు ఎక్కువ ఉంటారు, కొన్ని ఊర్ల గౌడ్స్ ఎక్కువ ఉంటారు, కొన్ని ఊర్ల పద్మశాలి ఎక్కువ ఉంటారు. వాళ్ళకు ప్రాధాన్యత ఇస్తూనే
కూడాల సంఘం, నాగర్కర్నూలు టౌన్ పద్మశాలి సంఘం ప్రెసిడెంట్.
వేల ఆరు వందల పదిహేడు జరుగుతుంది. దీనివల్ల ఏమవుతుంది సార్ అంటే, ఈ కులగణన తర్వాత వాళ్ళు పర్టికులర్గా వాళ్ళు అంటే ఈ కులానికి సంబంధించిన వాళ్ళు బీసీలలో ఉన్నారా, అగ్రవర్ణాలు ఉన్నారా?
ఆయన అప్పటి నుంచే ప్రయత్నం చేస్తున్నాడు.
డెలికేట్ కమిటీకి మీరు విచ్చేసినందుకు, ఈ కార్యక్రమం రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసినందుకు, ఇందులో పాల్గొన్న ప్రతి అధికారులందరూ కూడా, ఎందుకంటే Babasaheb Ambedkar political power is master chain అన్నాడు. పొలిటికల్ పవర్ అనేది లేకపోతే మనం ఎవరం కూడా ఏం చేయలేము.
తర్వాత ఈ ఏసీ ఇప్పుడు సబ్బండ వర్గాలకు సంబంధించిన పేదవాళ్ళు అయితే ఉన్నారో, ఇప్పుడు ఎట్లా కులగణన జరుగుతున్నది, దాంట్లో కొన్ని వ్యక్తిగత వివరాలు కూడా తీసుకుంటారు. అవి తీసుకోకుంటే బాగుంటుంది తెలియజేస్తూ.
Right.
I am very much thankful to the Government has taken some steps.
Mahabubnagar district collector Shrimati Vijayendra Bhoi గారికి, అదేవిధంగా అడిషనల్ కలెక్టర్ మోహన్ రావు గారికి, మా సెక్రటరీ సైదుల్ గారికి, ఇక్కడికి విచ్చేసిన అధికారులకు, ప్రెస్ మీడియా మిత్రులకు అందరూ కూడా నమస్కారం. ఈ డెడికేటెడ్ కమిషనర్ గవర్నమెంట్ రెండు వారాల కింద ఆర్డర్స్ ఇష్యూ చేసినారు. డెడికేటెడ్ కమిషనర్ వారి యొక్క పరిధి ఏంటంటే ఈ స్థానికత ఎలక్షన్ సంబంధించి బీసీ రిజర్వేషన్స్ వాళ్ళు కేటాయించడము, వార్డు వారీగా, గ్రామ పంచాయతీ వారీగా, తర్వాత మండల స్థాయిలో జిల్లా పరిషత్కు బీసీ రిజర్వేషన్ ఏ విధంగా ఉండాలనేది వారు గైడ్లైన్స్ డిసైడ్ చేసి గవర్నమెంట్కు నివేదిక సమర్పించవలసిందని ఒక నెల రోజులు టైం ఇచ్చినారు. ఈ సందర్భంగా ఇప్పుడు ఇది ఐదో జిల్లా, ఇది మహబూబ్ నగరు. దీనికంటే ముందు నల్గొండ, కరీంనగరు, హైదరాబాదు, ఆర్ఆర్ డిస్ట్రిక్ట్ అయిపోయింది. ఈ ఐదు జిల్లాలతోటి ఆల్మోస్ట్ డిస్ట్రిక్ట్ టూర్ అయిపోతుంది. దీనికంటే ముందు పాత బీసీ కమిషన్ మిగతా ఐదు జిల్లాలు వారు టూర్ చేసినారు. వారు సేకరించిన డేటా, ఇన్ఫర్మేషన్, రిప్రజెంటేషన్స్తో ఇవన్నీ కూడుకొని ఒక నివేదిక సమర్పించవలసి ఉన్నది. అది ఇది ఎందుకంటే హైకోర్టు లోపల గవర్నమెంట్ ఎయిత్ లోపల ఈ రిజర్వేషన్స్ గురించి ఫైనలైజ్ చేస్తామని చెప్పి వాళ్ళు చెప్పినారు. కాబట్టి ఈ నివేదిక అంత లోపల ఇస్తే బీసీ రిజర్వేషన్కి వస్తుంది.
అంటే మీ నివేదిక ఆధారంగానే.
ఎందుకంటే హైకో సుప్రీంకోర్టు ఆదేశాల ప్రకారంగా ఈ బీసీ రిజర్వేషన్ స్థానికత వాళ్ళకి ఇవ్వాలంటే ఒకటి డెడికేటెడ్ కమిషన్ కాన్స్టిట్యూట్ చేయాలి. అది మొన్న హైకోర్టు డైరెక్షన్స్ ప్రకారంగా బీసీ కమిషన్ కాదు సపరేట్గా ఉండాలని చెప్పి వాళ్ళు ఆదేశాలు ఇచ్చినారు హైకోర్టు. దాని ఆదేశాలు అనుకుని ఈసారి ఇది కాన్స్టిట్యూట్ చేసినారు. బీసీ కమిషన్ రికమెండేషన్ ప్రకారంగానే బీసీస్కు రిజర్వేషన్ దీనికి స్థానికత ఎలక్షన్స్లో వాళ్ళు పొందుపరచాలి.